అంత మాటలో నీవు వాడబోకోనోటా ప్రధాని
మాది మహారాజ్యము మాకు ఒప్ప చెప్పవయ్యా.
మాకు ఇయ్యవయ్యా. ఈ రాజ్యం ఈ దేశం మాదే ఉన్నది తండ్రి. అంత మాటలు అనబోకు తండ్రి, మమ్మల్ని బాధ పెట్టుట నీకు న్యాయమా? నా కొడుకు చిన్నవాడు అయిపోయాడు తండ్రి ఆ రోజు.
అయ్యో రాఘవ ఏమి చేయాలి దేవా.
నువ్వు అనరాని మాటలు అనబోకు నోటా ప్రధాని. అయ్యో మాది రాజ్యము మాకు
మాకు ఇవ్వయ్యా.
అయ్యో నాయన, అలాంటి మాటలు నీకు ఎలా వస్తున్నాయి తండ్రి? నీ కాళ్ళు మొక్కుతా తండ్రి.
దుర్మార్గులారా, ఎవరిదే రాజ్యం?
నా కొడుకు చిన్నవాడు అయిపోయాడు కాదు.
అయ్యో రాఘవ ఏమి చేయాలి దేవా.
నీ కాళ్ళు మొక్కుతావు తండ్రి, మమ్మల్ని బాధ పెట్టకు. నా కొడుకు చూడపోతే చిన్నవాడు ఉన్నాడు. నా భర్త చచ్చి నేను బాధలో ఉన్నాను తండ్రి, మమ్మల్ని బాధ పెట్టుడు నీకు న్యాయమా?
దుర్మార్గులారా,
ఈ రాజ్యం ఈ దేశము ఆ రోజు నిన్ను ఏలమన్నాడు గాని ఈ రాజ్యమంతా నిన్ను తీసుకోమనలేదు తండ్రి. నీ కాళ్ళు మొక్కుతాం ఆ రాజ్యం
లేవే లే. ఈ రాజ్యము దేశము నీ భర్తది నాది కాదంటున్నావు. వీళ్ళందరూ బలికిచ్చినా కూడా నన్ను నమ్ముతావా?
ఇదంతా మాదే ఉన్నది.
ఇదంతా మీరా?
అవును
తెలుస తెలుస నీది గుణము తెలుసే, తెలుస నీది గుణము తెలుసే. చెప్పుకోవే తాత పెద్దరాని, రాణి
తాత పెద్దరా
దుర్మార్గులారా, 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 దుర్మార్గుడా, దుర్మార్గుడా, దుర్మార్గులారా, వెళ్ళరా వెళ్ళ ఎలా ఎలా ఎవరి రాజ్యం?
అయ్యా మా అమ్మను కొట్టబోకు తండ్రి, నన్ను కొట్టబోకు తండ్రి. అయ్యా
నా భార్య, నా కొడుకు, నేను బంటాల పనికి పోయి అట్లా కొంత సంపాదన సంపాదించుకున్నా. కొంత నేను ఎన్నెన్ని ఊళ్ళు తిరిగి వచ్చి ఎంతెంత మందికి నేను సపోర్ట్ ఇస్తే నాకు ఇంత సంసారం పెరిగింది. ఇది కాదు, అయ్యో ఎన్నెన్ని ఏం లేదు, నేను సర్పంచ్ స్థానం వెళ్ళి లాటుకు పెద్ద మనిషి స్థానం వచ్చింది నాకు.
అవునయ్యా. ఆహా
ఎలా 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 రాజ్యం లేదు, దేశం లేదు, మీ సూది మోపే స్థలం లేదు.
అమ్మలారా ఓ తల్లులారా మా పైన మీకు జాలిలేలా.
అయ్యా ఓ ఊరి పెద్దలారా,
ఎలా?
బాపు ఉన్నా రోజు నాడా మా మేలు మీరు మరచినారా? అవ్వలారా తల్లులారా అనాథలా మమ్ము చేసినారా? ఆహా దైవమా, మా బాపు ఉంటే మాకు ఇలాంటి బాధలు వచ్చినా, మా బాపు మరణించటము, మా అమ్మ పిచ్చి రూపము అనగా ధరించటము, నాకేమో తెలివి లేక పన్నెండేళ్ల పిల్లవాడినైనప్పుడు ఇప్పుడే కొంబై వంగును గాని మాకై వంగుతాదా?
ఆ.
అందరిని కట్టుకొని ఈ ఊరు నాది, ఈ ఆస్తి నాది, ఈ రాజ్యము నాది అని లంచాలు ఇచ్చి లంచాలు ఇచ్చి లంచాలు చేయబట్టి వాళ్ళు మంచాలు మోసేవారైనా గ్రామ పెద్దలు ఎలాంటి మాట ఇచ్చారో అలాంటి మాట ఈ ప్రతాపి వంది రాజ్యము గాని సత్యశీల మహారాజు రాజ్యము కాదు, ఈ భక్త లాలాదిది కాదు, సత్యవతి కాదని అందరినీ చప్పట్లు కొడుతున్నాడు రైతులు.
ఆ. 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 ఆహా.
అవ్వలారా, నా తల్లులారా, కడిపేతున్న అవ్వలారా, మా తల్లి ఏమి దిక్కు దోసక రాజ్యం బాయే, దేశం బాయే, కట్టుకున్న భర్త కూడా బాయే,
ఆ.
అవును.
నా బ్రతుకెందుకు నేను పిచ్చి లేచి నా తల్లి అటు ఇటు చూస్తూ ఉన్నది.
ఆ.
దైవమా, ఆ మ్యాండి కిరాకవి నేనేం చేస్తున్నా?
ఆ.
చిన్ననాటు మా బాపు మా మేనమామూడిగా బిడ్డైనా ఆ వజ్రావతి వజ్రావతిది ఫోటో తీసుకొని మనగా పటము కట్టి పెట్టాడు, చిత్రపటము.
ఆ.
ఐదేళ్ల అమ్మాయి ఫోటో పటము తీసుకొని వచ్చి మా ఇంట్లో దాచారు.
ఆ.
మా ఇంట్లో ఉన్న నేను ఏడు సంవత్సరాల పిల్లవాడినప్పుడు ఏడేళ్ల ఫోటో తీసుకుపోయి అక్కడ ఇచ్చి వచ్చారట.
ఆహా.
ఆ చిత్రపటాన్ని మాత్రం ఒకదాని ఫోటోను మాత్రం తీసుకున్నాను.
ఆ.
అమ్మా, ఈ రాజ్యములో ఉన్న, ఈ దేశములో ఉన్న ఈ ప్రతివాడు వడగా మనల్ని బతకనివ్వడమ్మా, ఎక్కడికైనా వెళ్దామని సత్యశీలపురి పట్టమని కాబట్టి నా తల్లిని తీసుకొని నేనైనమనగా నా మేన మామ మనగా బిడ్డైన వజ్రావతి దేవుని ఫోటోని చేత పట్టుకున్నానయ్యా.
ఆ.
భగవంతా నీదే భారముగా మా బాధలు తీర్చేటి మానవ ప్రభమురా, భగవంతా నీదే భారమురా.
మా బాధలు తీర్చేటి వాడు బ్రహ్మమురా భగవంత నీదే భారమురా.
మా పాదాలు తీర్చేటి మహానుభావుడా, భగవంతా నీదే భారమురా.
దేవా కొండ వంటిది వాస గొడుగు వంటిది నీడా
కొండ వంటది వాస, గొడుగు వంటది నీడ.
కొండ దేవుడ తినా కోతుల రీత. అయ్యో భగవంత నీదే భారమురా.
మా పాదాలు తీర్చేటి మహానుభావుడా, భగవంతా నీదే భారమురా.
తండ్రి లోకాల కైలాసవాస, ఓ లోకాలు పరిపాలించే దేవా, మేమేమి నేరము చేయలేదు, మా బ్రతుకులు వింతైపోయినావే. ఊళ్ళో ఉన్న తరులాల తండ్రులాల ఆటకొగిల పాపలాల పోయి వచ్చేదానయ్యా నేను మీరంతా కుశలములుండండి. పోయి వచ్చేదానయ్యా తండ్రి అయ్యలారా అమరావే కన్నా తల్లి ఏ ఊరికైనా వెళ్ళేదా అమ్మారు నన్ను కన్నా తల్లి. ఈ కొడుకు కథ ఈ తల్లి కథ ఎంత దూరం వెళ్ళిపోతారు, ఈ తల్లి కొడుకులకు ఎడవలు ఎవరు ఎడవాపుతారు, మన ఎవరు కలుపుతారు. ఈ కాంచరి కథ చాలా చక్కగా ఉండును. ఈ కథని ఇన్నవారి విని పట్టణానికైనా మేనమామ ఉన్నాడు కాబట్టి అదే పట్టణం నాకు తెలియదు, ఆ పట్టణము నాకు తెలియదు, ఆ ఊరు పేరు కూడా తెలియదు. వజ్రావతి అని మా పాపడంగా విన్నాను. అటువంటి పట్టణానికి వెళ్తున్నాము. ఈ కథ ఈ చెప్పించిన వారికైనా ఈ కథను విన్నవారికైనా తొలుగులు పాపులు కలుగులు పుణ్యములు. ఏ కష్టముగా ఉంటాది. మా తరుడైన మాకు ఛాయ ఇచ్చారు, ఛాయ దావి ప్రారంభం చేస్తాము.
ఓకే.